యవ్వని దేశమందునికి ఎవ్వనిచే కుశలంబు కల్గు మీకు, ఎవని రాజ్యమందు ప్రజలెల్ల సుఖింతురు వాడు మత్ప్రియుండు. ఇవ్వన రాసి దుర్గమున కెట్టరుదెంచితివయ్య నీవు, లేనవ్వులు కావు లేనవ్వులు కావు నీ తలపునన్కల మేలునరింతు ధీమణీ. ఓ పండితోత్తమా, మీది ఏ దేశం? ఏ రాజు పాలనలో మీరు ఉంటున్నారు? ఎవరి రాజ్యంలో ప్రజలందరూ సుఖంగా ఉంటారో అటువంటి రాజు నాకు ఇష్టుడు. మీరు సముద్ర మధ్యంలో ఉన్న ఈ పట్టణానికి ఎలా వచ్చారు? నేను చెప్పినవి హాస్యపు మాటలు కావు. చెప్పండి, మీ మనస్సులో గల కోరిక నెరవేరుస్తాను. రుక్మిణీ సందేశం. ఏ నీ గుణములు కర్ణేంద్రియంబులు సోక దేహతాపంబులు తిరిపోవు, ఏ నీ శుభాకారమీక్షింప కన్నులకకిలార్థలాభంబు కలుగుచుండు, ఏ నీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందగలుగు, ఏ నీల సన్నామమే ప్రొద్దు భక్తితో తడవినా బంధ సంతతులు వాయు, అట్టిని యందు నా చిత్తమనవరతము నచ్చియున్నది నీయాన నచ్చియున్నది నీయాన నానలేదు, కరుణ చూడుము కంసారి కలవిదారి శ్రీయుతాకార మానినీ చిత్తచోరా. ఓ కంసాంతక, ప్రశస్తములైన నీ గుణములు చెవులు పడితే చాలు శరీరతాపాలన్నీ శమిస్తాయి. ఓ కళ్యాణ స్వరూప, మంగళకరమైన నీ స్వరూపం తిలకిస్తే చాలు నేత్రాలకు నిఖిల ప్రయోజనాలు సిద్ధిస్తాయి. దుష్టులను దునుమాడువాడా, నిరంతరం నీ పాదసేవ చేస్తే చాలు లోకంలో మహోన్నతి పొందవచ్చును. మానవతల మనసులు హరించువాడా, సంతతము నీ దివ్యనామం స్మరిస్తే చాలు బంధాలన్నీ పటాపంచలవుతాయి. నీ మహిమ ఎక్కడా నేనెక్కడా అని సిగ్గు చెందక నా హృదయం నీ అందు లగ్నమైంది. ఇది నిజం. నన్ను కరుణతో కటాక్షించు.